Hello, good morning. ఈరోజు ఈటీవీ అభిరుచి షూట్ ఉందండి. ఇదిగోండి, క్రిస్మస్ ఎపిసోడ్ చేస్తున్నాను అనమాట. Merry Christmas. And మా క్రిస్మస్ ట్రీ Set అంతా ఇలా డెకరేట్ చేసాం. అండ్ లైటింగ్ కొంచెం చేంజ్ చేశారు. అండ్ ఇది మార్నింగ్ పైనాపిల్ జ్యూస్. అదిగోండి, నేను మా మాస్టర్ ఇద్దరం ఈరోజు matching matching. Master
Good morning.
And రండి, మా కెమెరా వాళ్ళందరినీ చూపిస్తా, కొత్త టీము. అండ్ స్వాతి ఏదో బిజీగా ఇంకా డెకరేషన్ కోసం ఏదో చేస్తూ చేస్తూ ఉంది కదా స్వాతి.
ये क्या कर रहा है रे?
एक कैमरा के सामने अगर ये लगाए
हाँ, समझ गया।
ఇదిగోండి, ఇక్కడ మా మానిటర్స్ ఉంటాయి.
तो वो जो बुके इफेक्ट आता है ना, దానికోసం
షూట్ జరిగినప్పుడల్లా స్వాతి ఇక్కడ చూసుకుంటూ ఉంటుంది అనమాట.
మీరు
స్టాప్ ఎక్కడ ఉందని ఆగు.
అండ్ ఇటు సైడ్ నుండి చూపిస్తాను చూడండి, సెట్ లైట్స్ డిఫరెన్స్ ఉన్నాయి కదా.
I know.
అంతకు ముందులాగా చాలా బ్రైట్ గా లేకుండా కొంచెం లైట్ గా, కొంచెం గోలగోలగా ఉంది. మీకు వెనకాల నాయిస్ అంతా వస్తూ ఉంటుంది. సో ఈ రోజు ఎప్పటిలాగానే ఫైవ్ ఎపిసోడ్స్ చేయాలి. సంజయ్ ఏమో అన్ని స్టవ్స్ కరెక్ట్ గా వెలుగుతున్నాయా లేదో చెక్ చేస్తున్నాడు. ఆల్ ఓకేనా సంజయ్?
Everything is okay.
చలో మరి, షూటింగ్ అబౌట్ టు స్టార్ట్ అండి. Have a nice day, bye.